గురువారం రాత్రి జాతీయ రహదారిలో కొడవలూరు మండలం చంద్రశేఖరపురం వద్ద చంద్రశేఖర్ రెడ్డి కారు రోడ్డు ప్రమాదానికి గురైన విషయం తెలిసిందే. నెల్లూరు అపోలో హాస్పిటల్లో ఎమ్మెల్సీ చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎంతో మంది తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఆయన్ని చూసేందుకు పెద్ద సంఖ్యలో హాస్పిటల్ వద్దకు చేరుకుంటున్నారు. ZP chairperson Anam Arunamma, MLC Meriga Muralidhar, YCP రాష్ట్ర కార్యదర్శి ఆనం విజయకుమార్ రెడ్డి, నగర మేయర్ పొట్లూరు స్రవంతి దంపతులు, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డిలతో పాటు మరికొంతమంది హాస్పిటల్కు చేరుకుని ఎమ్మెల్సీ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. అక్కడే ఉన్న జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ మీడియాతో మాట్లాడారు. ప్రమాద సమయంలో ఏం జరిగిందో వివరించారు.
నిన్నటి రోజున జానీ మాస్టర్ని నాదెండ్ల మనోహర్ గారితో మీట్ చేసి రిటర్న్ వస్తా ఉన్నాము. రిటర్న్ వస్తా ఉన్న సమయంలో మమ్మల్ని క్రాస్ చేసి ఒక కియా కార్నివల్ ముందుకెళ్ళింది. తర్వాత కొంత దూరం పోయిన తర్వాత ఆ కార్నివల్ రోడ్డు మీద డివైడర్ మీద బోల్తా పడి ఉండడం చూసి ఎవరో లోపల ఇరుక్కున్నారు చూసి మేము ఒక 10 మంది కలిసి, జానీ మాస్టర్ కూడా నాతో ఉన్నారు, ఒక 10 మంది అందరం కలిసి దాన్ని ఎత్తాము. ఎత్తితే లోపల సార్ ఉన్నారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఫ్రంట్ అద్దం పగలగొట్టి బయటికి తీసాము. అప్పటికి సోషల్లోనే ఉన్నారు. ఈ కంత దగ్గర దెబ్బ అయితే తగిలింది కానీ ఐడెంటిఫై చేస్తున్నారు, మీరు కిషోర్ కదా, ఏం జరిగింది ఏం జరిగింది పలుసార్లు మాట్లాడడం జరిగింది. ముందస్తుగా 108కి పోలీసు వాళ్ళకి చాలా ఫోన్స్ చేసాము. 15 నిమిషాలు దాటిన తర్వాత కూడా ఎవరు రాలేదు. ఇంకా బ్లడ్ హెడ్ నుంచి ఇంజూర్ అయ్యి బ్లీడ్ అవుతా ఉంది. దీన్ని కాపాడాలనే ప్రయత్నంలో అక్కడ ఒక మహిళ కూడా ఆమె చున్నీ ఇచ్చింది, తలకట్టి మమ్మల్ని గుర్తించిన తర్వాత చేయి వదలకుండా ఆయన్ని హాస్పిటల్ దాకా తీసుకొచ్చాము. అపోలో హాస్పిటల్ ఎంతో దూరం లేదు. అది స్పాట్ జరిగింది వచ్చి రేగడి చిలక 20 నిమిషాల్లో అపోలోకి వెళ్ళిపోతామని చెప్పి తీసుకొని వచ్చి ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. స్కానింగ్ అయ్యే వరకు కూడా జానీ మాస్టర్ అయితే నేనైతే తోడున్నాం. స్కానింగ్ అయిన తర్వాత ఇంజూరీస్ ఏం లేవు, పైన ఈ స్టిచెస్ అని అన్న తర్వాత వెళ్ళాము. అక్కడ వచ్చే సమయంలో చూసినట్లయితే అతను పిఏ వెంకటేశ్వర్లు గారు పాపం అక్కడే స్పాట్ లో చనిపోయారు. డ్రైవర్కి మళ్ళా గన్ మ్యాన్కి చిన్న చిన్న గాయాలు అయినాయి, పెద్దగా చెప్పుకోదగ్గ గాయాలు ఏం కావు, రికవర్ అవుతున్నారు. చాలా మందికి ఆయన సహాయం చేస్తున్నారు. రెడ్ క్రాస్ అయితే ఏమి, విద్యా సహాయం అయితే, నేను కూడా ఒకసారి పార్టీ తరఫున పిల్లలు స్కూల్ ఫీజు కట్టుకోలేరు, కొంత కన్సిడర్ చేయండి అంటే వాళ్ళు 2-3 మంత్స్ టైం కూడా ఇచ్చింది. చాలా మందికి సహాయపడి ఉన్నాడు. ఒక వ్యక్తిగా రెడ్ క్రాస్ పర్వతనేని సార్ గారిని సేవ్ చేయడం నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే.
Born baby boys and girls 3 299 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.